తల్లిదండ్రి సేవ ఎట్లా చేయాలి, కొడుకు వాళ్ళ కోసం ఎన్ని రోజులు చేసిండ్రు అనేటిది తప్పకుండా మనం తెలుసుకోవాలని అందుకోసమే నేను తెలదెలుపుతాను తెల తెలుపుతున్నా కాబట్టి అన్ని జాగాలలో చెప్తాను. ఎందుకంటే ఎన్ని రోజులు పది పన్నెండేళ్ళు నీకు రోత గడిగిండ్రు ఎవరు? తల్లి. మరి ఆ తల్లిని మనం ఎక్కడ చేస్తున్నాం? ఆశ్రమాలలో వారిస్తున్నాం, దూరం బారేస్తున్నాం, అన్నం పెడతలేము. ఇద్దరు కొడుకులు ఉంటే అంతులు పెట్టుకుంటున్నారు, నెల నువ్వు కావాలి నెల నేను కావాలని. అటువంటి పరిస్థితి తెచ్చిందంటే మరి ఎంత కష్టం ఆ తల్లిదండ్రి, ఆలోచించండి. అందుకే ఆ తల్లిదండ్రి గురించి కూడా మనము ముందుకెళ్ళాలా. ఎవరన్నా దూరం ఉన్నా కానీ తల్లిదండ్రిని దగ్గరికి తెచ్చుకొని ఇలా ఇన్ని రోజులు మనము పదే ఏదో మనకు తెలిసి తెలక మూడేళ్ళ లోపల రోతని అదే దొడ్డికి పోయి అదే రోతలో తిరుగుతారు పిల్లలు. ఎందుకంటే రోత అని తెలియదు. మనం కూడా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనకు జ్ఞానం లేదు కాబట్టి, ఆ జ్ఞానం లేనిది కాబట్టి మనం తల్లిదండ్రిని దూరం ఉంచుకుండొచ్చు. వదిన వల్లను, అన్నదమ్ముల వల్లను, చుట్టాల వల్లను, ఆస్తుల వల్లను తల్లిదండ్రిని దూరం చేస్తున్నాము. అందుకోసము అవి అన్నిటిని మర్చిపోయి నీకెంత మేలు చేసిండని ఆ తల్లిదండ్రిని దగ్గరికి తీసుకొని ఈడికెళ్ళి మార్పు తెచ్చుకొని నువ్వు మారి నీ తల్లిదండ్రికి అన్నం పెట్టినట్టయితే నువ్వే భగవంతుడవని నేను మొక్కుతున్నాను నా తండ్రుల. అక్కడ తల్లిదండ్రి దూరం ఉన్న దగ్గరికి తీసుకోవాలని కోరుకుంటున్నాను. అమ్మ ఇలువ తెలుసుకున్నావా ఓ రయ్య కొడుకా, అమ్మ ఇలువ తెలుసుకున్నావా? తొమ్మిది నేలాలు మోసిన కన్నయు తల్లి రోది, తొమ్మిది నేలాలు మోసిన కన్నయు తల్లి రోది, పురుడు నొప్పులు నొచ్చినప్పుడు పెద్దలుగా నచ్చగదరా. అమ్మ ఇలువ అమ్మ ఇలువ అమ్మ ఇలువ తెలుసుకున్నావా ఓ రయ్య కొడుక, అమ్మ ఇలువ తెలుసుకున్నావా? ఎర్రటి రక్తంబును తెల్లటి పాలును చేసి, ఎర్రటి రక్తంబును తెల్లటి పాలును చేసి, పాలు విచ్చిన పాలు విచ్చిన పాలు విచ్చిన తల్లి ఇలువ తెలుసుకున్నావా ఓ రయ్య కొడుక, తల్లి ఇలువ తెలుసుకున్నావా? తినుదామంటేను మారి తిండికి లేకుండే గదరా, తినుదామంటేను మారి తిండికి లేకుండే గదరా, కడుపు కట్టుకొని మారి అన్నము పెట్టిన తల్లికి సున్నమే పెడితీవా. అమ్మ ఇలువ అమ్మ ఇలువ తెలుసుకున్నావా ఓ రయ్య కొడుక, అమ్మ ఇలువ తెలుసుకున్నావా?
ఎనిమిది పాదేండ్లు రోరి బుద్ధి నీకు తెలువలేదు, ఎనిమిది పాదేండ్లు రోరి బుద్ధి నీకు తెలువలేదు. రోత గడిగిన రోత గడిగిన రోత గడిగిన తల్లి ఇలువ తెలుసుకున్నావా ఓ రయ్య కొడుక, తల్లి ఇలువ తెలుసుకున్నావా. తుదకు నువ్వే అనుకోని నాయనా, తుదకు నువ్వే అనుకోని నమ్ముకొని ఉంటి రోరి, నమ్ముకున్న దానికి మరి నట్టి గంగల ముంచితీవా. అమ్మ ఇలువ అమ్మ ఇలువ తెలుసుకున్నావా ఓ రయ్య కొడుక, అమ్మ ఇలువ తెలుసుకున్నావా. చేసిన పాపంబురోరి గోసిలా వెట్టు కమారి, చేసిన పాపంబురోరి గోసిలా వెట్టు కమారి. కాశీకి పోయినాను గాని కాశీకి పోయినాను గాని కాడ తేరో ఓరి బిడ్డ. అమ్మ ఇలువ అమ్మ ఇలువ అమ్మ ఇలువ తెలుసుకున్నావా ఓ రయ్య కొడుక, అమ్మ ఇలువ తెలుసుకున్నావా.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.